శ్రీ పోచమ్మ తల్లి దేవాలయం పునర్ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలను విజయవంతం చేయాలని శ్రీ పోచమ్మ తల్లి ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం గూడెం గ్రామంలో శ్రీ పోచమ్మ తల్లి ఆలయ పునర్ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు పోచమ్మ తల్లి కరపత్రం ఆవిష్కరించారు. గ్రామంలో 6 రోజుల పాటు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు మాట్లాడుతూ దాతల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో ఆలయ పునర్ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపడుతున్నామని, మండల ప్రజలు, వివిధ గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
పోచమ్మ తల్లి గుడిని పునర్ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఇట్టి గుడికి మాకు సహకరిస్తున్నటువంటి చిట్నేని చరణ్ రావు గారు, వారి కుటుంబీకులు, వారి నాన్నగారి జ్ఞాపకార్థం గుడిని పునర్నిర్మాణం చేయడానికి ముందడికి వచ్చి మా గ్రామానికి సహకరించినటువంటి వారికి, వారి కుటుంబానికి ఆ పోచమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ముఖ్య విషయం తెలియజేయమనగా మాకు ఈ పోచమ్మ తల్లి పునర్నిర్మాణం భాగంగా 7 రోజుల పండుగ గ్రామంలో జరుపుకున్నటకు గ్రామ కమిటీ, అదేవిధంగా సర్పంచ్ గారు, పాలకవర్గం ఏకగ్రీవంగా నిర్ణయం చేసి ఈ డేట్లను మేము చేయడం జరిగింది. దయచేసి ఈ డేట్లు 14, 15, 16 3 రోజులు పునర్ప్రతిష్ఠ ప్రోగ్రాం ఉంటుంది. అదేవిధంగా 17, 18, 19, 20 4 రోజులు కులాల వారీగా, కమ్యూనిటీ వారీగా బోనాల పండుగ ఉంటుంది. కాబట్టి దయచేసి మండల ప్రజాప్రతినిధులు, మండలంలో ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు గ్రామ ప్రజలు కూడా మాకు వాళ్లకు తోచిన విధంగా ఈ గ్రామ కమిటీకి, పోచమ్మ గుడి కమిటీకి సహకరించి వాళ్ళు కూడా వాళ్ళు చేదోడుగా ఉండి ఈ పోచమ్మ గుడి నిర్మాణంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని ఈ కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా కోరుచున్నాం.
పోచమ్మ తల్లి ముస్తాబాద్ మండలం గూడెం గ్రామంలో పురాతనమైనటువంటి పోచమ్మ దేవాలయాన్ని మాజీ సర్పంచ్ గారి కుమారుడు శ్రీ చిట్నేని చలన్రావు గారు ఆర్థిక సాయంతో పునర్నిర్మించారు. మరి గ్రామస్తుల సహాయ సహకారాలతో వివిధ కుల సంఘాలు, గ్రామంలో ఉన్న రాజకీయ నాయకులు, గ్రామ పంచాయతీ అందరి సహాయ సహకారాలతో దేవాలయాన్ని అందంగా తీర్చిదిద్ది మరి గ్రామంలో ఒక పండుగ వాతావరణం నెలకొనేటట్లు అందరూ కూడా బోనాలు తీయాలని నిర్ణయించుకున్నాం. అందుకు ఒక ఉత్సవ కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కమిటీ ద్వారా ఈ ఏర్పాట్లన్నీ పర్యవేక్షిస్తున్నాం. 14, 15, 16 బ్రాహ్మణోత్తములచే ప్రతిష్ట.